ఈరోజు మహిమగల సువార్త సభ రామలింగేశ్వర కట్ట, అంటే మన కృష్ణానది దగ్గర ఉన్న ఈ రిటర్నింగ్ వాల్ సమీపంలో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచే మనకి ఈరోజు షార్ట్ వీడియో చేస్తున్నాను. ఈరోజు మన షార్ట్ వీడియోలో మెసేజ్ ఏంటంటే, దేవుని సహాయం ఆలస్యం అవడం కూడా ఆయన మహిమ కొరకే, మన ఆశీర్వాదం కొరకే. ఈ విషయాన్ని మనం గమనించడానికి ప్రయత్నం చేద్దాం. ఒక మిషనరీ ఒక కఠినమైన ప్రాంతంలో, అంటే కష్టతరంగా ఉన్నటువంటి ప్రాంతంలో సేవ చేస్తూ ఉంది. తనకి రావాల్సిన మనీ ఆర్డర్ ఆలస్యమైంది. సో తన పోషణ కొరకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఓట్స్ లాంటివి, ఒకలాంటి కరుకైన ధాన్యం ఉంటే ఆ ప్రాంతంలో దాన్ని ఆమె చేసుకుని తింటూ ఉంది. ఇలా తినడం మూలంగా ఏం జరిగిందంటే, చాలా ఒక పది పదిహేను రోజుల పాటు అవి తినడం మూలంగా ఆమె అనుకోకుండా ఒకరోజు కడుపులో నొప్పి వచ్చి ఆసుపత్రికి వెళ్ళడం జరిగింది. మనీ ఆర్డర్ కూడా ఆసుపత్రికి వెళ్ళిన రోజే వచ్చింది. ఆసుపత్రికి వెళ్ళినప్పుడు డాక్టర్ చెప్తూ ఉన్నారు, నీ లోపల ఒకలాంటి కడుపులో జీర్ణ వ్యవస్థలో ప్రాబ్లమెటిక్ సిచ్యువేషన్ క్రియేట్ అయింది. ఎందుకంటే నువ్వు రోజు తినే ధాన్యం తినడం మూలంగా జీర్ణ వ్యవస్థ పాడైందమ్మా. కొన్ని రోజుల పాటు నువ్వు ఓట్సే తినాలి. నువ్వేం చేయాలంటే రోజు తినే ఆహారం తినకూడదు, ఓట్స్ తినాలి అన్నారు. అప్పుడు ఆమె అంది, నేను అవే తింటున్నాను. ఎప్పటి నుంచి తింటున్నావమ్మా అని అడిగితే, ఒక పది పదిహేను రోజుల ముందు నుంచే స్టార్ట్ చేశాను. ఒకవేళ ఎప్పటి వరకు కూడా నువ్వు రోజు తినే ఆహారం కనుక తింటూ ఉన్నట్టయితే నీ కడుపు నొప్పికి కారణమైన ఆ వ్యవస్థ పూర్తిగా పాడైపోయేది. నువ్వు ముందుగానే ఓట్స్ తినడం, అంటే ఆ ధాన్యాన్ని, కఠినంగా ఉన్న ధాన్యం తినడం వలన నీ ఆరోగ్యం కొంతవరకు క్షేమకరంగా ఉంది. లేదంటే నువ్వు ఎప్పుడో ఇబ్బంది పడేదానివి అని. చూసారా, మనీ ఆర్డర్ ఆలస్యం అవడం వలన ఆమె తన ఆరోగ్యానికి సంబంధించిన తినడం జరిగింది. ఆమె అనారోగ్యంను ఎక్కువ చేసుకోకుండా ఆరోగ్యవంతురాలకు తీర్చిదిద్దబడడానికి కూడా సహాయమైంది. అంటే ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ అయినా మనకు అర్థమయ్యే సత్యం ఏంటంటే, దేవుని ఆశీర్వాదం అనేది, సహాయం అనేది మనకు ఆలస్యం అవడంలో కూడా మనకు మేలే ఉంది, ఆయనకు మహిమే ఉంది అని. మరి వీడియో వింటున్నటువంటి మనల్ని మనం ఒకసారి ఆలోచిద్దాం. నీవు ఎప్పటి నుంచో చేస్తున్న ప్రార్థనకు సహాయము ఆలస్యమైతే ఒకవేళ దిగులు పడొద్దు, మేలు చేయబోతున్నాడు దేవుడు. Thank you.